దేశంలో ఏదైనా ఊహించని ప్రమాదం జరిగితే ఆ ఘటన జరిగినప్పటి నుంచి కొన్ని రోజుల పాటు అదే ఘటనపై చర్చించుకుంటాం. కానీ కొన్ని ఘటనలు మాత్రం హృదయాలను కలిచివేసే విధంగా ఉంటాయి. ఇటీవల దేశంలోని పలు చోట్ల జరిగిన అగ్ని ప్రమాదాలు ఆ కోవలోకే వస్తాయి. దేశంలోని తరచుగా అగ్ని ప్రమాదాలకు కారణమేంటి? పసిపిల్లల నుంచి మొదలుకొని పెద్దల వరకు ఎంతో మంది ప్రాణాలను హరిస్తున్న అగ్ని ప్రమాదాలకు కారణం ఎవరు? ఇంతకు లోపం ఎక్కడుంది?
సాధారణంగా ఏదైనా ఊహించని ప్రమాదం జరిగితే అందరూ కొన్ని రోజుల పాటు అదే విషయంపై చర్చించుకుంటారు. ఇలాంటి వాటిని మళ్లీ రిపీట్ కాకుండా చేయాలంటూ స్పీచ్ల మీద స్పీచ్లు ఇస్తుంటారు మేధావులు. అయితే ఆ ఘటన తర్వాత కొన్ని రోజులకు షరామామూలే, అలాంటి వాటిని పట్టించుకున్న వారే ఉండరు. అయితే కొన్ని ఘటనలు చూశాక మాత్రం ఇలాంటి ఘటనలు మళ్లీ ఎప్పుడూ జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో దేశంలోని వేర్వేరు ప్రాంతాల్లో జరిగిన అగ్ని ప్రమాదాల్లో పసిపిల్లలు సహా నలభై మందికి పైగా సజీవ దహనమయ్యారు. గుజరాత్ రాష్ట్రంలోని Rajkot పట్టణంలో టీఆర్పీ గేమింగ్ జోన్లో జరిగిన అగ్ని ప్రమాదంలోని ఏకంగా ముప్పై మూడు మంది అగ్నికి ఆహుతవగా ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు మరికొందరు ఉన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో బేబీ కేర్ సెంటర్లో జరిగిన అగ్ని ప్రమాదం హృదయ విదారకం. లోకం పోకడ తెలియని పసికందులు ప్రాణాలు కోల్పోయారు. ఈ అగ్ని ప్రమాదాల్లో మంటల్లో పడి కాలిపోవడం ద్వారా కొందరు ప్రాణాలు కోల్పోగా, దట్టంగా అలుముకున్న పొగ కారణంగా ఊపిరాడక కొందరు పసికందులు విలవిలలాడుతూ చనిపోయారు. కాగా అగ్ని ప్రమాదాల్లో పొగ కారణంగా ఊపిరి ఆడక చనిపోయేవారే ఎక్కువ అని గణాంకాలు సైతం చెబుతున్నాయి. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటి నుంచి తప్పించుకునేలా ఏర్పాట్లు లేకపోవడమే ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమవుతోంది. ఫైర్ సేఫ్టీ అనుమతులతో పని లేకుండా దేశంలో ఏదైనా చేయవచ్చని జరుగుతున్న ప్రమాదాలను చూస్తే అర్థమవుతోంది. భారత రాజ్యాంగంలోని టూ ఫార్టీ త్రీ డబ్ల్యూ అధికరణంలో పన్నెండవ షెడ్యూల్ ప్రకారం అగ్నిమాపక విభాగం స్థానిక సంస్థల పరిధిలో ఉంది. అంటే పట్టణాల్లో మున్సిపాలిటీలు, గ్రామాల్లో గ్రామ పంచాయతీలు ఇందుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అంతమాత్రాన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బాధ్యత లేదని కాదు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన National Building Code of India two thousand సిక్స్టీన్లో ఫైర్ అండ్ లైఫ్ సేఫ్టీ పేరుతో మార్గదర్శకాలు రూపొందించింది. వాటిని భవన నిర్మాణం, నిర్వహణ విషయంలో అమలు చేయాల్సి ఉంటుంది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఈ మార్గదర్శకాలను ప్రచురించింది. అయితే ఇవి తప్పనిసరిగా అమలు చేయాల్సిన ఆదేశాలు కావు, కేవలం సిఫార్సులు మాత్రమే. ఆ సిఫార్సులను స్థానిక సంస్థలు తమ నిబంధనలు, నియమావళిలో భాగం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అవి తప్పనిసరి నిబంధనలుగా మారుతాయి.
నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కూడా కొన్ని ఫైర్ సేఫ్టీ నిబంధనలు, కనీస జాగ్రత్తలను ప్రతిపాదించింది. ముఖ్యంగా ఆసుపత్రులు వంటి పబ్లిక్ ప్రదేశాల్లో ఎలాంటి కనీస జాగ్రత్తలు ఉండాలో ఈ నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. ఆ నిబంధనల ప్రకారం అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ప్రత్యేక మార్గం నుంచి ప్రజలను తప్పించి బయటకు తీసుకొచ్చే ఏర్పాటు ఉండాలి. బయట కనిపించేలా మెట్లు ఉండాలి. అలాగే ఏదైనా అగ్ని ప్రమాదం లేదా మరేదైనా విపత్తు జరిగినప్పుడు ఎలా వ్యవహరించాలి అనే విషయంపై సిబ్బందికి తర్ఫీదునిచ్చేలా తరచుగా డ్రిల్స్ నిర్వహించాలి. సాధారణంగా ఉపయోగించే మెట్లు అగ్ని ప్రమాద సమయంలో దట్టమైన పొగతో కమ్ముకుపోతాయి. వాటి ద్వారా కిందికి చేరేలోపే ఊపిరాడక చాలామంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ప్రమాదవశాత్తు మంటలు, పొగలు వ్యాపించినప్పుడు ఈ మెట్లను వినియోగించడం ద్వారా పొగలో ఉక్కిరిబిక్కిరయ్యే పరిస్థితి నుంచి తప్పించుకోవచ్చు. కానీ ఇలాంటి ఏర్పాట్లు లేకుండా నిర్మాణాలు జరుపుకుంటున్న భవంతులు అనేకం ఉన్నాయి. National Institute of Disaster Management అధ్యయనం ప్రకారం భవంతుల నిర్మాణంలో సరైన ప్రణాళిక లేకపోవడం, నిబంధనలను సరిగ్గా అమలు చేయకపోవడమే అగ్ని ప్రమాదాలకు, వాటి కారణంగా సంభవిస్తున్న మరణాలకు కారణాలవుతున్నాయి. అక్రమంగా వెలుస్తున్న కాలనీలు, ఓటు బ్యాంకు రాజకీయాల కారణంగా వాటిని చూసి చూడనట్టుగా వదిలేస్తున్న ప్రభుత్వ యంత్రాంగాలు కూడా మరో కారణంగా చెప్పుకోవచ్చు. హైదరాబాద్ వంటి నగరాల్లో చెరువులు, వర్షపు నీటి నాళాలను ఆక్రమించి అడ్డగోలుగా కట్టిన అక్రమ నిర్మాణాలకు ఆ తర్వాత బిల్డింగ్ రెగ్యులైజేషన్ పేరుతో పెనాల్టీలు వసూలు చేసి అధికార ముద్ర వేసిన ఉదంతాలు చాలానే ఉన్నాయి. మొత్తంగా శరవేగంగా పెరుగుతున్న పట్టణీకరణ, గ్రామాల నుంచి పెరుగుతున్న వలసలు, ఈ క్రమంలో ప్రణాళిక అన్నది లేకుండా విస్తరిస్తున్న నగరాలు వెరసి అగ్ని ప్రమాదాలు లేదంటే చిన్నపాటి వర్షాలకే నీట మునిగే పరిస్థితులకు కారణాలుగా మారుతున్నాయి. దేశంలో జరుగుతున్న అగ్ని ప్రమాదాలు కొత్త విషయమేమీ కాదు. గతంలోనూ అనేక ప్రమాదాలు ఎంతో మందిని బలి తీసుకున్నాయి. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల ప్రకారం గత రెండేళ్లలో మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు అగ్ని ప్రమాద ఘటనలు నమోదయ్యాయి. పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఘటనలే ఈ రికార్డుల్లోకి చేరతాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అగ్ని ప్రమాదాల్లో వాణిజ్య భవనాల్లో జరిగిన వాటిలో మూడు వందల ముప్పై మంది ప్రాణాలు కోల్పోగా, నివాస భవనాల్లో జరిగిన ప్రమాదాల్లో ఆరు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. రాష్ట్రాల వారీగా గణాంకాలను విశ్లేషిస్తే దేశంలో నమోదయ్యే అగ్ని ప్రమాద మరణాల్లో ముప్పై శాతం మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లోనే సంభవిస్తున్నాయి. అలాగే అత్యధిక అగ్ని ప్రమాదాలకు విద్యుత్ షార్ట్ సర్క్యూట్, గ్యాస్ సిలిండర్ పేలుళ్లతో పాటు మానవ నిర్లక్ష్యం కారణమవుతున్నాయి.
అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వాటి నుంచి తప్పించుకునేలా ఏర్పాట్లు లేకపోవడమే ఎంతో మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణమవుతోంది. ఏదేమైనా అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వాలు, అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.